ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి విభిన్న ప్రతిభావంతుల సమస్యలను పరిష్కరించి వారికి న్యాయం చేయాలని మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ డిమాండ్ చేశారు. Guntur జేకేసీ కాలేజీ రోడ్లోని మంగళవారం వికలాంగుల హక్కుల పోరాట సమితి రాష్ట్ర కార్యవర్గ సమావేశం జరిగింది. ఈ సమావేశం అనంతరం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మందకృష్ణ మాట్లాడారు. విభిన్న ప్రతిభావంతుల సమస్యల పరిష్కారం కోసం మార్చి 9న చలో అమరావతి కార్యక్రమానికి పిలుపునిస్తున్నట్లు చెప్పారు. అదేవిధంగా Telangana రాష్ట్రంలో వికలాంగులకి 6,000 పెన్షన్ ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని, Ycp ప్రభుత్వం కూడా స్పందించి పెన్షన్ 6,000కే పెంచాలని కోరారు. రాష్ట్రంలోని ప్రతి విభిన్న ప్రతిభావంతుడి కుటుంబానికి అంత్యోదయ కార్డులు అందజేసి 35 కేజీల బియ్యం అందించాలని ఆకాంక్షించారు.
AndhraPradesh లో ఉండబడే వికలాంగుల సమాజం రోడ్లెక్కక ముందే వికలాంగుల డిమాండ్ల పరిష్కారం కోసం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ముందుకు రావాలి. AndhraPradesh లో ఉండబడే లక్షలాది మంది వికలాంగులు తమ హక్కుల సాధన కోసం ప్రజా ఉద్యమాన్ని నిర్మించక ముందే, రోడ్డెక్కక ముందే వికలాంగుల డిమాండ్ల పరిష్కారం కోసం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ముందుకు రావాలి. మానవత్వాన్ని చాటదలుచుకుంటే, మానవత్వం ఉన్నదని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం నిరూపించుకోదలుచుకుంటే వికలాంగుల సమస్యల పరిష్కారమే మొదటి ఎజెండాగా ఆయన తీసుకోవాలి. అలా కాకపోతే లక్షలాది మంది వికలాంగుల సమాజం రోడ్డెక్కుతారు. లక్షలాది మంది వికలాంగుల సమాజం రోడ్డెక్కడం వల్ల తలెత్తే ఎలాంటి పరిణామాలకైనా, తలెత్తే ఎలాంటి ఉద్రిక్త వాతావరణానికైనా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం బాధ్యత వహిస్తుంది, మూల్యం చెల్లించుకునే పరిస్థితి వస్తుంది. ఆ పరిస్థితి కొని తెచ్చుకోవద్దని మాత్రం నేను గుర్తు చేస్తున్నా. ముందుగా లక్షలాది మంది 100కి 98% పైగా ఉండబడే వికలాంగుల సమాజానికి ఉపయోగపడేది ప్రధానంగా పెన్షన్. ఆ పెన్షన్ ఖచ్చితంగా 6,000 వరకు పెంచాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. పెన్షన్ని, వికలాంగులకు ఇచ్చే పెన్షన్ని 6,000కు పెంచాలని డిమాండ్ చేస్తున్నాం.
200 రూపాయలు ఉమ్మడి AndhraPradesh లో పెన్షన్ ఉన్నప్పుడు 1500 డిమాండ్తో పెన్షన్ పెరగాలని చెప్పి విహెచ్పిఎస్ డిమాండ్ చేస్తూ వచ్చింది. అంతిమంగా రెండు తెలుగు రాష్ట్రాలు ఏర్పడే సమయానికి Telangana లో పెన్షన్ 1500 రూపాయలు అమలు చేశారు, AndhraPradesh లో కూడా 1500 రూపాయలు అమలు చేశారు. అది 2019 వచ్చే సమయానికి అక్కడ Telangana లో 3000 రూపాయలు పెన్షన్ అమలు చేశారు, ఇక్కడ 3000 రూపాయలు పెన్షన్ అమలు చేశారు. 1500 Telangana లో అమలు జరిగినప్పుడు అది ముందు, ఇది తర్వాత. ఇక్కడ 1500 అమలు చేశారు. అక్కడ 2018లో మొదటి 2018లో ఎన్నికలు వచ్చినాయి అసెంబ్లీకి, అక్కడ 3000 అమలు చేయడం మొదలుపెట్టిండ్రు. అంతిమంగా 2019 వచ్చేటప్పటికి ఇక్కడ 3000 అమలు చేశారు. ఇప్పుడు అక్కడ విహెచ్పిఎస్ డిమాండ్ మేరకు, ఎంఆర్పిఎస్ డిమాండ్ మేరకు 6000 పెరగాలని చెప్పి మేము అక్కడ ఉద్యమం నడిపాం. అందులో భాగంగా ఎన్నికలు రాకముందే 4000 రూపాయలు ఇచ్చారు. ఇప్పుడు ఎన్నికల్లో భాగంగా కాంగ్రెస్ ప్రభుత్వం 6000 ఇవ్వడానికి అంగీకరించింది, మేనిఫెస్టో పెట్టింది. ఆ మేనిఫెస్టో పెట్టిన ఈ 6000 పెన్షన్ని ఏప్రిల్ నెల నుంచి వాళ్ళు ఇవ్వబోతున్నారు. అంటే అక్కడ 1500 అమలు జరిగినప్పుడు ఇక్కడ 1500 అమలు చేశారు, ఆడ 3000 అమలు జరిగినప్పుడు ఇక్కడ 3000 అమలు చేశారు. ఇప్పుడు అక్కడ 6000కు సిద్ధమవుతుంది కనుక ఇక్కడ కూడా 6000 రూపాయల పెన్షన్ ఖచ్చితంగా AndhraPradesh ప్రభుత్వం ఇవ్వాల్సిన అవసరం ఉన్నదనే విషయం కూడా మేము గుర్తు చేస్తున్నాం. కాబట్టి పెన్షన్ పెరగడం అనేది సహేతుకమని Telangana విషయం రుజువైంది కనుక AndhraPradesh లో కూడా ఆ బాధ్యత నెరవేర్చాల్సిన బాధ్యత ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద ఉన్నదని మాత్రం గుర్తు చేస్తున్నా నేను. రెండోది అంత్యోదయ కార్డు. ప్రతి వికలాంగుల కుటుంబానికి ఖచ్చితంగా అంత్యోదయ కార్డు వర్తింపజేసి 35 కేజీల బియ్యం నెల నెలకు వాళ్ళకు ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.